కదా! తెలుగుదేశం పార్టీకి నిజంగా అంత ఊపు రావడానికి ఒక్క ప్రభుత్వ వ్యతిరేకత ఒక్కటేనా? అడిషనల్ గా కూటమి లాభం ఏమన్నా ఉంటదా? అంతకు మించి మహిళా శక్తితో ఇవన్నీ కూడా ప్రయోజనం ఉంటదా?
అంటే పబ్లిక్ టాక్ అన్నటువంటిది ఒకటి క్రియేట్ చేయడం అనేది ఒక మాస్టర్ ఆర్ట్.
హ్మ్. అవును.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా సక్సెస్ అయింది?
హ్మ్. అవును.
సంక్షేమ పథకాల అనౌన్స్మెంట్ ఒకటి, రెండోది గెలుస్తోంది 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 అన్న ప్రచారం, ఓడిపోతున్నాడు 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 అన్న ప్రచారం, ఇంకోటి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే ఒకటే అన్న ప్రచారం.
హ్మ్. హ్మ్. అవును.
ఇది మౌత్ పబ్లిసిటీ బాగా తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ చూసినా అదే మాట మాట్లాడేలాగా చేసుకొచ్చారు.
అదే. హ్మ్.
అప్పుడు దాని ఇంపాక్ట్ అక్కడ గెలుచుకొచ్చింది. ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి మీరు, ఒకటి పత్రికలు చూస్తే బీ వైసీపీ ఓడిపోతుంది ఓడిపోతుంది అన్నటువంటిదే ఎక్కువ.
హ్మ్.
సాక్షిని వాళ్ళ సొంత వాళ్ళు చూస్తారు, బయట వాళ్ళు చదివేది తక్కువ.
అవును. అంతే.
ఈనాడు ఆంధ్రజ్యోతిని తటస్థులు కూడా చూస్తారు.
హ్మ్.
వాళ్ళకి పొద్దున్నే పేపర్ తెరవగానే ఈ ప్రభుత్వం దుర్మార్గం అంటూ ఒకవేళ ఆడు పొరపాటున jagan కి వేద్దాం అనుకున్నోడికైనా చెత్ అనేటువంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేస్తున్నారా?
హ్మ్.
టీవీ ఛానల్స్ పరంగా అంతే ఉందా?
హ్మ్.
ఈటీవీ సాధారణంగా ఈటీవీని తటస్థ ఛానల్ అనుకునేవాళ్ళు ఇదివరకు, ఎందుకని మిగతా వాటిలో సెన్సేషనలైజేషన్ ఉంటుంది, ఈటీవీ వచ్చేటప్పటికి బ్యాలెన్స్డ్గా ఉంటుందని పెట్టుకోండి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అందులో కూడా పక్కా యాంటీ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఈటీవీ, ఏబిఎన్, టీవీ ఫైవ్ వీళ్ళందరూ ఒకటి.
హ్మ్.
న్యూట్రల్గా ఉండేటువంటి టీవీ నైన్, ఎన్టీవీ ఏం భుజాన్ని వేసుకోవట్లేదుగా వైసీపీని.
అవును.
వాళ్ళు వైసీపీది కూడా కవరేజ్.
హ్మ్.